డాక్టర్ గారు, తలనొప్పి అంటే ఏమిటి? తలనొప్పికి ప్రధాన కారణాలు ఏమిటి?
సో వాస్తవానికి తలనొప్పి గురించి మాట్లాడినప్పుడు తలనొప్పి తలనొప్పే. సో చాలామందికి లైఫ్ టైంలో తలనొప్పి అనేది డెఫినెట్గా ఒక్కసారన్నా తగులుతుంటుంది. సో హెడ్ చుట్టూ ఉన్న ఏరియాలో ఏ భాగంలో నొప్పి వచ్చినా దాన్ని తలనొప్పి కిందే మనం వర్గీకరిస్తాం. అయితే ఇక్కడ ఏంటంటే తలనొప్పికి కారణాల కింద మనం తీసుకుంటే రెండు విధాలు. ఒకటి ప్రైమరీ తలనొప్పి, దీన్ని ప్రైమరీ హెడేక్స్ అంటాం. రెండోది సెకండరీ హెడేక్. ఏదో ఒక కారణంగా బ్రెయిన్ స్ట్రక్చరు, బ్రెయిన్కి సంబంధించిన స్ట్రక్చర్స్, మెడకు సంబంధించిన ఏరియాస్లో ఏదన్నా చేంజెస్ కనిపించినప్పుడు వచ్చేది సెకండరీ హెడేక్. ఏ కారణం లేకుండా, టెన్షన్ లేదు, ఇంకొక కారణం లేకుండా, ఏది లేకుండా, సంబంధించి ఏ స్ట్రక్చర్కి ప్రాబ్లం లేకుండా వచ్చేదే ప్రైమరీ హెడేక్. ఈ ప్రైమరీ హెడేక్లో రకాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ migraine, cluster headache, tension headache అనేవి కామన్గా మనం వింటూ ఉంటాం. సెకండరీ హెడేక్ అనేది ఏంటంటే బ్రెయిన్లో స్ట్రక్చరల్ మార్పులు, ఇన్ఫెక్షన్, బ్లీడింగ్, స్ట్రోక్ అలాంటి కారణాల వల్ల వచ్చేది సెకండరీ హెడేక్.
డాక్టర్ గారు, మైగ్రేన్ మరియు సాధారణ తలనొప్పి మధ్య తేడా ఏమిటి?
సో చాలా మటుకు మీరు గమనిస్తే మైగ్రేన్ అనేది ఒక ఊత పదంలాగా వాడేస్తూ ఉంటాం. ఎక్కడైనా తలనొప్పి వచ్చినప్పుడు మాది మైగ్రేన్ అన్నారు అనేది చెప్తుంటారు. సో మైగ్రేన్కి పర్టికులర్గా కొన్ని టైప్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ అనేవి ఉంటాయి. ఒకటి, యూజువల్గా ఏదన్నా స్ట్రెస్ ఎక్కువగా తీసుకున్నప్పుడు మైగ్రేనియస్ హెడేక్గా అది ప్రజెంట్ అవుద్ది. అయితే మైగ్రేన్లో పర్టికులర్గా గమనించాల్సింది ఏంటంటే మైగ్రేన్ క్యారెక్టరిస్టిక్స్లో నంబర్ 1 ఒక్క సైడెడ్ హెడేక్, సింగిల్ సైడెడ్ హెడేక్ని యూజువల్గా మైగ్రేన్ కింద పరిగణిస్తాం. అలాగే మైగ్రేన్కి ఆరా అనే మెడికల్ టర్మ్ వాడతాం. ఆరా అనే మెడికల్ టర్మ్ ఏంటంటే రాబోయేటప్పుడు కొన్ని లక్షణాలతో ప్రజెంట్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్, కళ్ళల్లో మంటలు రావడం, కళ్ళల్లో నీళ్లు రావడం, అలాగే తిమ్మిర్లు అనిపించడం, ఇలాంటి ప్రజెంటేషన్స్ ఉన్నది మైగ్రేన్కి ఎక్కువగా కనెక్షన్ ఉంటుంది. అలాగే మైగ్రేన్ అనేది ఫ్యూ అవర్స్ లాస్ట్ అవుతుంది, తర్వాత ఆటోమేటిక్గా డిజపేర్ అవుతూ ఉంటుంది. చాలా ఫ్రీక్వెంట్గా రిపీట్ అవుతూ ఉంటుంది ఆల్మోస్ట్ లైఫ్ సైకిల్ మొత్తం. సో ఇది మైగ్రేన్. అలాగే మైగ్రేన్లో ఆరాతో పాటు వామిటింగ్ సెన్సేషను, లైట్ తట్టుకోలేకపోవడం ఇలాంటివి ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. పర్టికులర్గా యంగ్ విమెన్లో ఈ మెన్స్ట్రల్ సైకిల్కి కూడా మైగ్రేన్ కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
అలాగే ఇంకా కొన్ని కండిషన్స్లో ఇప్పుడు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు, లేదు కొంత హాట్ స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు, హై క్యాలరీ డైట్ తీసుకున్నప్పుడు, కొన్ని పడవలు వస్తువులు తీసుకున్నప్పుడు, సెంట్ ద్వారా ఇలాంటివన్నీ కూడా మైగ్రేన్కి ప్రెసిపిటేట్ అయ్యే కారణాలు కొన్ని గమనిస్తూ ఉంటాం. సో మైగ్రేనస్ హెడేక్ ఒక్క సైడే ఉండడం, ఆరా అనేది ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, లైట్ తట్టుకోకపోవడం ఉంటుంది. ఇలాంటివి ఉన్నప్పుడు డెఫినెట్గా మైగ్రేన్ అనేది మనం కన్సిడర్ చేయాలి. అదే వేరే హెడేక్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఒకటి టెన్షన్ హెడేక్, క్లస్టర్ హెడేక్. ఇక్కడ టెన్షన్ హెడేక్ అంటే ఏంటంటే విపరీతంగా టెన్షన్స్ తీసుకున్నప్పుడు వచ్చే హెడేక్. సో అది ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. ల్యాక్ ఆఫ్ స్లీప్, మనశ్శాంతి లేకపోవడం, ఎక్కువగా ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వడం, ఇట్లాంటి టైంలో టెన్షన్ హెడేక్ అనేది ప్రజెంట్ అవుద్ది. అలాగే క్లస్టర్ హెడేక్ గురించి మాట్లాడుతున్నప్పుడు క్లస్టర్ అంటే ఎక్కువ సార్లు రిపీటెడ్గా వచ్చేదాన్ని క్లస్టర్ అంటాం. సో ఈ క్లస్టర్ హెడేక్ ఏంటంటే క్యారెక్టరిస్టిక్గా కంటి వెనక భాగంలో నొప్పి చేయడం, తీవ్రంగా నొప్పి రావడం, యూజువలీ సైక్లిక్ ప్యాటర్న్లో 3 to 4 అవర్స్కి రిపీట్ అవ్వడం ఒక 24 అవర్ పీరియడ్లో, తర్వాత కొన్ని నెలల వరకు అది కనిపించకపోవడం, ఇలాంటి ఫీచర్స్ క్లస్టర్ హెడేక్కి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా డిఫరెన్స్ ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హెడేక్స్ ఈ ప్రజెంటేషన్స్లో మనము హిస్టరీ ద్వారా అంటే పేషెంట్తో మాట్లాడుతూ ద్వారా దీన్ని డయాగ్నోస్ చేయడం జరుగుద్ది. ఇన్ని విధాల హెడేక్స్ని ట్రీట్మెంట్ పద్ధతులు వేరుగుంటాయి కాబట్టి ఈ హిస్టరీ అనేది పేషెంట్లో చాలా ఇంపార్టెంట్.
డాక్టర్ గారు, పంటి నొప్పి వల్ల కూడా తలనొప్పి వస్తుందా? ఇది దేనికి సంకేతం?
సో జనరల్గా పంటి నొప్పి అంటే డెంటల్కి సంబంధించిన నొప్పుల ద్వారా కూడా నరాల మీద ఎఫెక్ట్ ఉంటుంది. సో అక్కడ ఏవైతే నరాలు అంటే పంటి భాగంలో ఏవైతే నరాలు సరఫరా చేస్తాయో ఆ నరాలు బ్రెయిన్కి కనెక్షన్ ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు ఈ తీవ్రతను బట్టి ఈ dental pain refer to brain or headache కింద ప్రజెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. పర్టికులర్గా ఫేస్ మీద ఉన్న నరాలు, చెవి భాగంలో ఉన్న నరాలు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి పంటి నొప్పి సమస్య వచ్చినప్పుడు ఇలాంటి నరాలు ఇరిటేట్ అయినప్పుడు ఈ ప్రజెంటేషన్ ఇది న్యూరలాజికల్ పెయిన్ అంటాం. ఈ న్యూరలాజికల్ పెయిన్గా ప్రజెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అక్కడ పంటి నొప్పి ఉన్నప్పుడు అక్కడ జరిగే ప్రక్రియ ఏంటంటే చీము జారడమో వాపు జారడమో జరుగుద్ది. అలాంటి సందర్భాల్లో అక్కడున్న నర్వ్ ఇరిటేట్ అయ్యి ఆ నర్వ్ కారణంగా ఈ హెడేక్ అనేది ప్రజెంటేషన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది.
డాక్టర్ గారు, తలనొప్పికి చేయవలసిన పరీక్షలు ఏమిటి?
సో జనరల్గా మీరు గమనిస్తే ప్రతి తలనొప్పికి పరీక్షలు అనేవి అవసరం పడవండి. Constant irritating non responsive headaches అంటే ఈ సందర్భంలో నేను చెప్పాల్సింది ఏంటంటే హెడేక్ ఒకటిగా ప్రజెంటేషన్ ఉన్నప్పుడు వేరే ప్రాబ్లమ్స్ లేనప్పుడు జనరల్గా ఇన్వెస్టిగేషన్స్ చేయము.
రిపీటెడ్గా హెడేక్ వస్తుంది, మెడిసిన్స్ వాడుతున్నాము, అయినా కానీ రెస్పాన్స్ రావట్లేదు, డెఫినెట్గా హెడేక్ గురించి మనం ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, సాధారణంగా మనకు వైరల్ జ్వరం వచ్చిందండి. వైరల్ జ్వరంలో హెడేక్ అనేది చాలా మటుకు ప్రజెంటేషన్గా ఉంటుంది. వాటికి సపరేట్గా హెడేక్ గురించి పరీక్షలు చేయం, ఎందుకంటే వైరల్ జ్వరం తగ్గంగానే ఈ హెడేక్ కూడా ఆటోమేటిక్గా రిజాల్వ్ అయిపోద్ది. బట్ పర్సిస్టెంట్గా ఉన్నప్పుడు అది ఏ కారణంగా వచ్చింది, ఎక్కువ శాతంలో నేను చెప్పినట్టు సెకండరీ హెడేక్స్ ఏవైతే ఏదో కారణంగా స్ట్రక్చరల్ డ్యామేజ్ వల్ల ప్రజెంట్ అవుతాయో వాటికి ఇన్వెస్టిగేషన్స్ అనేవి అవసరం. ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా ఉండాలి? ఇన్ఫెక్షన్ ఉందా, విటమిన్ లోపాలు ఉన్నాయా, స్ట్రక్చరల్ డ్యామేజ్ ఉందా, ఈ బ్రెయిన్కి సంబంధించిన కవరింగ్స్లో వచ్చే ఇన్ఫెక్షన్ ఏమంటాం, మెనింజైటిస్ అంటాం, అలాంటివి ఏమన్నా ఉన్నాయా, బ్రెయిన్ స్ట్రక్చర్లో చేంజెస్ అంటే స్ట్రోక్, బ్లీడింగ్, అలా క్లాట్స్ ఇలాంటివి ఏదన్నా ఉందా, ఇలాంటి పద్ధతుల్లో ఆలోచన చేసి ఆ టెస్టులు చేయడం జరుగుద్ది. వీటిల్లో విటమిన్ పరీక్షలు, infection, inflammatory responses and imaging అంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ. అలాగే ఇక్కడ మర్చిపోకుండా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే సైనసైటిస్ ఉన్నా కానీ హెడేక్గా ప్రజెంట్ అవుతూ ఉంటుంది ఫ్రీక్వెంట్గా. సైనస్కి సంబంధించిన పరీక్షలు, అలర్జీకి సంబంధించిన పరీక్షలు కూడా ఇక్కడ కన్సిడర్ చేయడం జరుగుద్ది. సో ఇండివిజువల్గా ప్రజెంటేషన్ బట్టి కస్టమైజేషన్ ఆఫ్ టెస్టులు జరుగుతాయి. బ్లాంకెట్గా అందరికీ ఒకే విధంగా టెస్టులు అయితే అవసరం పడదు.